మల్కాజ్గిరి ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసిన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ గౌతమ్. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మల్కాజ్గిరి ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ గౌతమ్. ఆసుపత్రిలో ఉన్న వసతుల గురించి అడిగి తెలుసుకున్నారు కలెక్టర్. ఆసుపత్రి మొత్తం తనిఖీ చేసి అక్కడున్న సమస్యలను డిఎంహెచ్ఓ ద్వారా అడిగి తెలుసుకున్నారు. త్వరలో సమస్యలు పరిష్కరిద్దామని ఆసుపత్రి సూపరింటెండెంట్కు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు జిల్లా వైద్యాధికారి మరియు ఆసుపత్రి సూపరింటెండెంట్ పాల్గొన్నారు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.